అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 24వ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. రక్తనారీశ్వరుడు నువ్వు ఎలా వచ్చినా కూడా ఈ శాపంతోనే నువ్వు నీ చిన్నతనమంతా అనుభవిస్తూ నీ జీవితం మొత్తం నాశనం చేసుకోవాలి అని అంటాడు. బ్రహ్మ తదాస్తు అని అంటాడు. అంతా గుర్తొస్తుంటే మల్లిక ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. రోహిత్ ఒళ్ళంతా చల్లగా అయిపోతుంటే మల్లిక అతని గుండెల మీద పిడిగుద్దులు గుద్దుతుంటుంది స్పృహలోకి తీసుకురావాలని. రోహిత్ మాత్రం స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాడు. మల్లిక తన మనసులో ఈయన కడుపులో నుంచి అసుర రక్తం బయటకొచ్చింది అంటే ఇప్పుడు ఈయన కూడా రాక్షసుడిగా మారిపోతాడా అని అనుకుంటుంది. వైషు గదిలో కూర్చొని గుండె పగిలేలా ఏడుస్తుంది. రావణ్ గదిలో వాళ్ళ అమ్మ దేవమ్మ ఫోటో చూడగానే వైషు గుండె ముక్కలుగా అయిపోయింది. 10 ఏళ్ల వయసులో తనని చంపడం కోసం ఇల్లంతా తరుముతూ వచ్చి పిడుగు వల్ల బూడిద అయిన ఆమె రూపం ఇప్పటికీ తనని భయపెడుతూనే ఉంది. మా అమ్మ కోసం ఇదంతా చేశాడా అనే ఆలోచన వస్తుంటేనే వైషు కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జారిపోతున్నాయి. వైషు వెంటనే కళ్ళు తుడుచుకొని లేచి కోపంగా రావణ్ రూమ్కి వెళ్తుంది. రావణ్ తన డైరీలో ఆ ఫోటో పెడుతుంటే వైషు వచ్చి, నిజం చెప్పండి, మీరు నన్ను తీసుకొచ్చింది మా అమ్మ కోసమేనా అని అడుగుతుంది. నేను చెప్పేది విను ఒకసారి అని తన దగ్గరకు రాబోతాడు రావణ్. వైషు వెంటనే అక్కడే ఆగు, నన్ను ముట్టుకోకు, నాకిప్పుడు నిజం తెలియాలి, నన్ను ఎందుకు తీసుకుని వచ్చావు అని అడుగుతుంది. మీ అమ్మ కోసమే అంటాడు రావణ్. I hate you Ravan గారు, I hate you అని ఏడుస్తూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోతుంది వైషు. సంతోషంగా ఉన్న హృదయం కాస్త భారంగా మారిపోయింది. సల్మాన్ మహదేవన్కి కావాల్సిన ఫుడ్ అంతా కూడా ఆయన రూమ్లోకి తెచ్చిపెడతాడు. మహదేవన్ హ్యాండ్ వాష్ చేసుకుని తినడానికి కూర్చోబోతుంటే కిటికీ దగ్గర మళ్ళీ అదే పక్షి ఎగురుతూ కనపడుతుంది. మహదేవన్కి దారి చూపించడానికి ఏ గరుడు అయితే ఆ రోజు తనకి కనపడిందో ఈ రోజు మరలా అదే గరుడు కిటికీ దగ్గర తనకి కనబడుతుంది. మహదేవన్ లేచి కిటికీ దగ్గరకు వెళ్ళి చూడగానే అది ఎగురుతూ తన పక్క గది కిటికీ దగ్గరకు వెళ్ళి అక్కడ ఆగుతుంది. మహదేవన్ తినకుండా వెంటనే తన పక్క గది దగ్గరికి వెళ్ళి చూస్తాడు. రూమ్లో రోహిత్ బెడ్ మీద పడుకొని ఉంటే బెడ్ పక్కనే మల్లిక టెన్షన్గా తిరుగుతుంది. మహదేవన్ లోపలికి వెళ్ళాలనుకుంటాడు కానీ వెళ్లకుండా అక్కడే ఆగి గుమ్మం దగ్గరే ఉండి చూస్తున్నాడు. రోహిత్ నరాలంతా కూడా బయట కనబడుతున్నాయి. చూస్తుంటేనే అర్థమవుతోంది అతని నరాల్లో రక్తంతో పాటు మరేదో ప్రవహిస్తోంది అని. రోహిత్ ఒంటి మీద షర్ట్ని మల్లిక తీసేయడంతో నరాలు అన్నీ కూడా మెల్లగా బయటకు వస్తూ కనిపిస్తున్నాయి. రాక్షస రక్తం రోహిత్ ఒంటిలో ప్రవహిస్తూ ఉంటే నరాలన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి. శరీరంలో అన్ని వైపుల నుంచి కూడా రాక్షస రక్తం ప్రవహిస్తూ అన్నీ గుండె వైపుకే వస్తుంటాయి. మల్లిక రోహిత్ గురించి బాధపడుతూ మనసులోనే, అయ్యా రామ, నన్ను రాక్షసమాతలా చేసి నా జీవితాన్ని నాశనం చేశావు. ఇప్పుడు నా భర్త రోహిత్ని కూడా రాక్షసుడిగా మార్చాలని అనుకుంటున్నావా? నా చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది ఆ రాముడే నీకు రక్ష అని. ప్లీజ్ నా భర్తని కాపాడని దండం పెడుతూ ఏడుస్తుంటే ఆమె కన్నీటి బొట్టు నేల మీద పడుతుంది. ఆ రాక్షస రక్తం అన్ని వైపుల నుంచి ప్రవహిస్తూ ఎప్పుడైతే రోహిత్ గుండెకి చేరిందో అంతా కూడా ఒక్కసారిగా మారిపోయింది. మల్లిక షాక్ అయి చూస్తోంది రోహిత్ని. మల్లిక చూస్తూ ఉండగానే రోహిత్ శరీరం అంతా కూడా తిరిగి నార్మల్గా మారిపోతుంటుంది. కిటికీ దగ్గర ఉన్న గరుడు ఒక్కసారిగా రెక్కలు గట్టిగా విదిలిస్తూ లోపల ఉన్న రోహిత్ని చూస్తూ తల దించేస్తుంది. అప్పటిదాకా ఇద్దరూ గమనించలేదు, కానీ రోహిత్ గుండెల మీద ఏదో గుర్తులా కనపడుతుంది. మహాదేవన్ అక్కడి నుంచే కళ్ళజోడు పెట్టుకుని మరీ పరిశీలించి చూడగానే రోహిత్ గుండెల మీద ఉన్నది కేవలం అది ఒక మచ్చ కాదు, అది శ్రీవత్సము అని మహదేవన్ రెండు కళ్ళు పెద్దవి చేసేస్తాడు. తనకి తెలియకుండానే తన అడుగులు లోపలికి పడతాయి. రోహిత్ దగ్గరకు వచ్చి అతని గుండెల మీద ఉన్న ఆ శ్రీవత్సంని చూసి అతని ముందు మోకాళ్ళ మీద పడతాడు. శ్రీవత్సము అంటే కేవలం మచ్చ కాదు, అది విష్ణుమూర్తి అవతారాలైన రాముడు మరియు కృష్ణుడు ఛాతీ మీద మాత్రమే ఉండే లక్ష్మీదేవి ప్రతీక. మహదేవన్ కిటికీ వైపు చూడగానే గరుడు మాత్రమే కాదు, పక్షుల నుంచి చెట్లతో సహా ప్రకృతి మొత్తం అంతా కూడా ఆయనకు స్వాగతం చెప్తున్నట్లుగా ఆయనకు వాటి విధానంలో నమస్కరిస్తున్నట్టుగా కనబడుతుంది. మహదేవన్ రోహిత్ కాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని, ఆ శివయ్య దర్శనం కలిగినప్పుడు కూడా నా మనసు ఇంత ఆనందపడలేదయ్యా. నా రాముడు మళ్ళీ ఇతని రూపంలో వచ్చాడు అని అర్థమవుతుంటే నా ప్రాణమే నీ కాళ్ళ ముందు పెట్టేయాలని ఉంది రామయ్య అని ఆయన తలను రోహిత్ పాదాల కింద పెడతాడు. మల్లికకు అక్కడ జరిగేది అంతా చూస్తూ ఉంటే తనకు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిన మాటలే గుర్తొస్తుంటాయి. 10 సంవత్సరాల వయసులో మల్లిక ఒక్కతే ఇంట్లో ఏడుస్తూ ఉంటే వాళ్ళ అమ్మ వచ్చి తనను దగ్గరకు తీసుకుంటుంది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది దేవి. మల్లిక ఏడుస్తూ, అమ్మా నేను ఎందుకు ఇలా ఉన్నాను? నేను రాక్షసురాలినంట కదా. నేను ఎవరిని కొరికినా వాళ్ళు కూడా రాక్షసులు అయిపోతారంట కదా. రామన్నయ్య కూడా నా వల్లే రాక్షసుడు అయ్యాడు కదా. నన్ను పెద్దయ్యాక చంపేస్తారంట కదా. దేవమ్మ మల్లికను గట్టిగా పట్టుకొని, నీకేమీ కాదమ్మా, అన్నింటికీ ఆ రాముడే ఉన్నాడు అని అంటుంది. అమ్మా, నాన్న చెల్లిని తీసుకుని వెళ్ళిపోయింది కూడా నా వల్లే కదా అంటుంది మల్లిక. అలా ఏం లేదమ్మా, మీ అక్క చెల్లెలు ఇద్దరు ఏదో ఒక రోజు ఖచ్చితంగా కలుస్తారు అంటుంది దేవమ్మ. నేనిక రాక్షసిగానే ఉంటానా అమ్మా, నాలో ఏ మార్పు రాదా అడుగుతుంది మల్లిక. దేవమ్మ మల్లికను తీసుకుని పూజ గదిలోకి తీసుకెళ్లి రాముడి ఫోటో ముందు కూర్చోబెట్టి, ఇదిగో చూడు రామయ్యని, ఆనాడు రాయిగా మారిన అహల్యని మార్చడం కోసం రాముడు ఎలా అయితే వచ్చాడో ఈనాడు నీ శాపం పోగొట్టడానికి కూడా ఆ రాముడే నీ కోసం వస్తాడు. నీలో ఉన్న అసుర రక్తాన్ని శుద్ధి చేయడానికి ఆ రాముడే నీ కోసం వస్తాడు. నిన్ను ఈ దుష్ట లోకం నుంచి కాపాడడానికి ఆ రాముడే నీ దగ్గరకు వస్తాడు. ఎలాంటి అపనమ్మకాలు పెట్టుకోకుండా నిరంతరం ఆ రామయ్యని ప్రార్థించు. ఆ రాముడు మాత్రమే నీ బాధను సంతోషంగా మార్చగలడు. అలాగే నిన్ను కూడా కాపాడగలడు అని వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తుకొస్తుంటాయి. నిన్ను ఈ దుష్టలోకం నుంచి కాపాడడానికి ఆ రాముడే నీ దగ్గరకు వస్తాడు అనే మాట గుర్తొస్తూ ఉంటే ఆ రోజు రావణ్ తనని షూట్ చేసి గదిలో పెట్టి బంధించినప్పుడు రోహిత్ తనని కాపాడడం తన కళ్ళ ముందు కనబడుతుంది. మల్లిక తన చేతిని తీసి రోహిత్ గుండెల మీద పెట్టగానే తన శరీరంలో ఒక్కసారిగా మార్పు జరగడం ఆమెకు అర్థమైంది. ఆమెలో ఉన్న అసుర రక్తం అంతా కూడా శుద్ధి అవ్వడం తన మెదడుకు తెలుస్తూనే ఉంది. మల్లిక రోహిత్ని చూస్తూ, ఈ రాక్షసురాలి కోసం నువ్వే వచ్చావా రామయ్య అని మోకాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటుంది. మహదేవన్ తన మనసులో, ఆనాడు సీత కోసం సముద్రం దాటి ఎలా అయితే లంకలో ప్రవేశించావో, ఈనాడు వైషు కోసం సముద్రం దాటి లంకలో రావణ్ కోటలోకే వచ్చి పడుకున్నావు కదయ్యా. మహదేవన్ మనసులో కొన్ని మాటలు వినిపిస్తూ ఉంటాయి. మహదేవ, ఇదంతా కూడా రావణుడు తన పూర్వజన్మ పాపాలకు ఇప్పుడు పరిష్కారం చేసుకోవడం కోసం మాత్రమే కాదు, ఒక రాక్షసుడి సంహారం కోసం కూడా. ఒకవేళ రావణుడు మరలా అహంకారంగా ప్రవర్తించి చేయాల్సిన ధర్మం చేయకపోతే ఆ రావణుడిని సంహరించడానికి తన మెడ మీద కత్తిలాగా రాముడు కూడా మరలా వచ్చాడు. రోహిత్ కేవలం రాముని ప్రతిరూపం మాత్రమే. అవసరమైన సమయంలో ఆ రాముడే రోహిత్ శరీరంలోకి మరలా ప్రవేశిస్తాడు. రోహిత్ శరీరం విష్ణుమూర్తి యొక్క అణువు. అందుకే రాక్షస రక్తం కానీ రాక్షసులు కానీ తనని ఏమీ చేయలేరు. ఈ ప్రకృతి మొత్తం కూడా ఆయన ప్రతిరూపానికి తల వంచుతుంది. ఆ విష్ణుమూర్తి ఆనాడు రావణుడి అహంకారం అణచడానికి శ్రీరాముడిలా వచ్చి అతన్ని మట్టుబెట్టాడు. ఈనాడు రావణుడికి దారి చూపడానికి రోహిత్లా ఒక అణువుని పుట్టించాడు. ఈ లోక వినాశకుణ్ణి అంతం చేయడం రావణుడి కర్తవ్యం అయితే అతనికి దారి చూపించడం రోహిత్ కర్తవ్యం. రావణుడికి తన గత జన్మ శక్తులు వచ్చినప్పుడు అతను చేయాల్సిన ధర్మం చేయకుండా రాక్షసుడిలా మారితే ఆ రాముడే మరలా రోహిత్లో వచ్చి రావణుడిని అంతం చేస్తాడు. మహదేవన్, మరైతే రోహిత్ రాముడు కాదా అని అడుగుతాడు. మహదేవ, రోహిత్ కేవలం రాముని ప్రతిరూపం మాత్రమే. విష్ణుమూర్తి అణువులో నుంచి పుట్టిన కారణ జన్ముడు. రాముడు ప్రతిరూపానికే ప్రకృతి అంతా తలదించితే ఇక ఆ రాముడే వస్తే రావణుడు ఎందుకుంటాడు? రాముని రాక కోసం భూమాత కన్నీళ్లతో ఎదురు చూస్తోంది. అది కేవలం రోహిత్ ద్వారా మాత్రమే సాధ్యం అవుతుంది. రాముడి లాంటి వాడు ఇప్పటిదాకా పుట్టలేదు, ఇక ముందు పుట్టబోడు కూడా అని మాటలు వినగానే మహదేవన్ కళ్ళు తెరిచి చూడగానే రోహిత్ చేతుల్ని పట్టుకుని అలాగే పడుకుండిపోతుంది మల్లిక. బయట ప్రకృతి అంతా కూడా ఆహ్లాదంగా మారినట్టే రాక్షసమాత హృదయం కూడా మంచులా మారిపోయింది.
వైషు రూమ్లో కూర్చొని బాధపడుతుంది. తన వెనకాల రావణ్ కూడా వైషు రూమ్లోకి వస్తాడు. వైషు, ఎందుకు వచ్చారు రూమ్లోకి, వెళ్ళండి ఇక్కడి నుంచి అని అంటుంది. ఒకసారి నేను చెప్పేది విను అంటాడు రావణ్. ఎందుకు వినాలి? నువ్వు కూడా నన్ను చంపడం కోసమే తీసుకొచ్చావు. మా అమ్మ దెయ్యమై వచ్చి వెళ్ళి నా కూతుర్ని తీసుకొచ్చి చిత్రవద చేసి చంపు అని చెప్పిందా? లేదా నా కూతుర్ని ప్రేమలో పడేసి దాన్ని అనుభవించాక అప్పుడు కస్తీర చంపు అని చెప్పిందా? ఏం చెప్పింది నీకు నా కసాయి తల్లి? వైషు అలా మాట్లాడుతూ ఉంటే రావణ్ వెంటనే తనను ఇటు పక్క తిప్పి ఆమె చెంప మీద ఒక్కటి పీకుతాడు. దెబ్బకు వెళ్ళి బెడ్ మీద పడుతుంది. అప్పటిదాకా శాంతంగా బాధలో ఉన్న రావణ్ కళ్ళు మరలా కోపంగా మారిపోయాయి. రావణ్ తన తుపాకీ తీసి నేరుగా వైషు తలకే గురిపెట్టి, ఇంకొక మాట మీ అమ్మ గురించి తప్పుగా మాట్లాడావు అంటే ఇక్కడికిక్కడే నీ ప్రాణాలు తోడేస్తా అని అంటుంటే రావణ్ వాయిస్ అలాగే అతని కోపం ముందు వైషు సైలెంట్ అవ్వక తప్పలేదు. ఏం తెలిసే నీకు అసలు మీ అమ్మ గురించి? వైషు వెంటనే నీకేం తెలుసు మా అమ్మ గురించి అని అడుగుతుంది. వైషు అలా అడుగుతుంటే రావణ్ మెదడులో కొన్ని దృశ్యాలు తిరగడం మొదలయ్యాయి. నా జీవితం అంతా కళ్ళతో భయపెడుతూ నన్ను మానసిక చిత్రవద చేస్తున్న నా మహాతల్లి గురించి ఏం తెలుసు నీకు? రావణ్కి మాత్రం నా కూతురి ప్రాణం బ్రతికించుకోవడం కోసం ఈ ప్రపంచానికే కాదు, అవసరమైతే ఆ దేవుడికి కూడా ఎదురు వెళ్తాను అని వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు కనబడుతున్నాయి. వైషు కన్న కూతుర్నే చంపడం కోసం గొడ్డలితో వెంటబడిన కసాయి తల్లి గురించి ఏం తెలుసు నీకు అని అంటుంది. రావణ్కి మాత్రం నా కూతుర్ల క్షేమం కోసం ఆ అమ్మవారికి నేనే బలి కాబోతున్నాను, నా ఇద్దరి కూతుర్లని కాపాడుతానని నాకు మాట ఇవ్వు రావణ్ అని కనబడుతుంది వైషు. అంతేలే, కూతుర్ని చంపాలి అనుకున్న తల్లికి నీలాంటి ప్రాణాలు తీసే రాక్షసులే కదా సపోర్ట్ చేసేది అని అంటుంది. రావణ్ కళ్ళకి వాళ్ళ కోసం ప్రాణాలు తీస్తావో లేదా నీ ప్రాణమే ఇస్తావో నాకు తెలియదు, నా ఇద్దరు కూతుళ్ళు బ్రతకాలి. నీతిగా నడిచిన రాముడిలా కాదు, బలవంతంగా లాక్కొచ్చి లంకలో పెట్టుకున్న రావణుడిలా యుద్ధం చెయ్యి అని అనిపిస్తుంది. వైషు, ఏదో తెలుసు అంటున్నావు కదా, చెప్పు ఏం తెలుసు అని అంటుంది. రావణ్ సైలెంట్గా నిలబడి ఉంటే వైషు మాత్రం కోపంగా చెప్పు ఏం తెలుసు నీకు మా అమ్మ గురించి? వైషు అలా అడుగుతుంటే రావణ్ మనసులో కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన విషయం తన కళ్ళ ముందు కనబడుతుంటుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఆకాశంలో నక్షత్రాల దిశల నుంచి గ్రహాల కదలికల వరకు పెను మార్పులు చోటు చేసుకుంటుంటే దేవమ్మకు పురిటి నొప్పులు వస్తుంటాయి. మనోహర్ గారు ఆవిడని తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేయించి అంతా మంచే జరగాలని దేవుడికి దండం పెట్టుకుంటుంటే ఆకాశం నుంచి ఒక ఉల్క భూమి మీదకు అతి వేగంగా దూసుకు వస్తుంటుంది. రూమ్లో దేవమ్మ పెద్ద పెద్దగా అరుస్తూ బిడ్డకు జన్మనివ్వబోతోంది. ఆకాశం నుంచి వచ్చిన ఉల్క నేరుగా సముద్రం మధ్యలో పడగానే దేవమ్మ ఆడబిడ్డకు జన్మనిస్తుంది. మనోహర్ బయట టెన్షన్గా తిరుగుతుంటే నర్స్ వచ్చి మీకు అమ్మాయి పుట్టిందనే వార్త చెప్తుంది. అంతలోనే లోపల మళ్ళీ ఇంకొక ఏడుపు వినిపిస్తుంది. నర్స్ లోపలికి వెళ్ళి చూసి బయటకు వచ్చి కంగ్రాట్స్, మీకు ఇద్దరు అమ్మాయిలు కవల పిల్లలు పుట్టారు అని చెప్తుంది. మనోహర్ చాలా సంతోషపడిపోతూ తన బిడ్డలు ఇద్దరినీ ప్రేమగా ఎత్తుకొని ముద్దు చేస్తుంటే మొదట పుట్టిన బిడ్డ నోటి నుంచి రక్తం బయటకు వస్తూ ఉంటుంది. మనోహర్ ఆ బిడ్డని నిశితంగా చూస్తూ ఉంటే ఆమె శరీరంలోని నరాలంతా కూడా బయటకు కనబడుతూ ఉన్నాయి. ఆ బిడ్డ చూస్తే కదలకుండా చనిపోయినట్టుగా ఉంది. మనోహర్ ఆ బిడ్డను లేపడానికి ప్రయత్నిస్తుంటే అనుకోకుండా చేతికి సూది తగలడంతో రక్తం వచ్చి నేరుగా ఆ బిడ్డ నోటిలో పడుతుంది. అప్పటిదాకా కదలకుండా ఉన్న ఆ బిడ్డ రక్తం రుచి తెలియగానే చిన్నగా నవ్వుతుంది. రెండవ బిడ్డ నార్మల్గానే ఉంది, కానీ మొదటి బిడ్డ చూడ్డానికి నార్మల్ అన్నట్టు అనిపించట్లేదు. చిన్న పిల్లే కదా అని లైట్ తీసుకొని పిల్లలిద్దరినీ అలాగే దేవమ్మని ఇంటికి తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకుంటాడు. దేవమ్మకి ఒక అక్క కూడా ఉంది. తన పేరు కుమారి. దేవమ్మ అలాగే కుమారి ఇద్దరూ కూడా వీళ్ళలాగే కవల పిల్లలు. కాకపోతే కుమారి గారు దేవమ్మ గారు ఇద్దరు ఒకేలా ఉంటారు. ఇప్పుడు పుట్టిన పిల్లలు ఇద్దరు వేరు వేరు ముఖాలు కలిగి ఉన్నారు. కుమారి గారు భర్త చనిపోయినా కూడా తన 2 ఏళ్ల కొడుకు రాముని తీసుకుని చెల్లిని పిల్లల్ని చూసుకోవడానికి దేవమ్మ ఇంటికి వెళ్తుంది. రోజులు అలా సాగుతూ ఉంటే ఇద్దరికి కూడా పేర్లు పెట్టేశారు. పెద్దమ్మాయి పేరు మల్లికా రుక్మిణి, రెండవ అమ్మాయి పేరు ఇషా వైష్ణవి. ఉండే కొద్దీ మల్లిక ప్రవర్తన అందరికీ విచిత్రంగా కనబడేసరికి కుమారి గారు తనకు తెలిసిన పూజారిని తీసుకుని ఇంటికి వస్తుంది. పూజారి గారు ఇల్లంతా కూడా చూసి మంచి వాస్తులో ఉంది ఇల్లు అంతా, కాకపోతే ఏదో సమస్య కనబడుతోంది. కుమారి గారు, మీకు చెప్పాను కదా పూజారి గారు, మా చెల్లెలి కూతురు పెద్దమ్మాయి మల్లిక అసలు పాలు తాగడమే లేదు. డాక్టర్కి చూపిస్తే ఆ అమ్మాయికి ఎలాంటి ప్రాబ్లం లేదంటున్నారు. కానీ రోజు రోజుకు నా చెల్లిలో బలహీనతలు బాగా ఎక్కువైపోతున్నాయి. తనని కూడా డాక్టర్కి చూపిస్తే తన ఒంట్లో రక్తం చాలా తక్కువ ఉంది అని అంటున్నారు. నాకెందుకో కొంచెం తేడాగా అనిపించి మిమ్మల్ని తీసుకుని వచ్చాను అని అంటుంది. పూజారి గారు సరే ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకురండి అని అంటారు. ఇద్దరిని తీసుకొచ్చి ఆయన ముందు పడుకోబెడతారు. ఆయన ముందు చిన్నమ్మాయి మీద చెయ్యి పెట్టి కళ్ళు మూసుకొని మంత్రాలు చదువుతుంటే ఆయనకు పార్వతీదేవి ప్రతిమ కనబడుతుంటుంది. పూజారి గారు వెంటనే దేవమ్మను చూసి, అమ్మా, నీకు కలిగిన అదృష్టం ఈ భూమి మీద ఏ ఆడబిడ్డకి కలగలేదు తల్లి. నువ్వు జన్మనిచ్చిన నీ రెండవ కూతురు స్వయాన ఆ పార్వతీదేవి ప్రతిరూపం తల్లి. నీ కూతురు కారణ జన్మురాలు. ఆమె కళ్యాణం లోక కళ్యాణం అవుతుంది అని చెప్తారు. దేవమ్మ మనోహర్ సంతోషానికి అవధుల్లేవు. శివయ్యని అనుక్షణం పూజిస్తున్నందుకు ఆ పార్వతీదేవి ప్రతిరూపాన్ని నాకు బిడ్డగా ఇచ్చాడని ఆనందపడుతుంటారు. కుమారి గారు నవ్వుతూ పెద్దమ్మాయిని కూడా చూడండి పూజారి గారు అని అనగానే మల్లిక మీద చెయ్యి పెట్టి కళ్ళు మూసుకొని మంత్రాలు చదవగానే భయంకరమైన రూపంతో రాక్షసమాత కనబడుతుంటుంది. వెంటనే మల్లిక మీద చెయ్యి తీసేసి దూరం జరిగి అనర్థం తప్పదు అని అంటాడు. కుమారి గారు ఏమైంది పూజారి గారు, అనర్థం ఏంటి అని అడుగుతుంది. పూజారి దేవమ్మ చూసి నీ చిన్న కూతుర్ని వరంగా ఇచ్చిన ఆ శివుడు నీ పెద్ద కూతుర్ని శాపంగా ఇచ్చాడు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు పూజారి గారు అని అడుగుతుంది దేవమ్మ. నిజం మాట్లాడుతున్నా, నీ పెద్ద కూతురు రక్తం తాగే రాక్షసమాత, తన ఒంటి నిండా ప్రవహించేది అసురుల రక్తమే. తన రక్తం ఎవరి మీద అయితే పడుతుందో వాళ్ళందరూ కూడా రాక్షసులుగా మారిపోతారు. నీ చిన్న కూతురు చావు కోసమే నీ పెద్ద కూతురు పుట్టింది. పూజారి అలా చెప్తుంటే ముగ్గురికి కూడా భయంతో మాటలు రావట్లేదు. పూజారి గారు నీ ఇద్దరు కూతుర్ల మధ్య పెద్ద యుద్ధం జరగబోతోంది. దేవత అసుర మాతకి మధ్య జరగబోయే యుద్ధంలో ఎవరో ఒక్కరు మాత్రమే ప్రాణాలతో నిలుస్తారు. నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే ఇప్పుడే ఈ పెద్ద బిడ్డను అసురమాతని వధించండని పూజారి తన గొంతు పట్టుకోబోతుంటే దేవమ్మ వెంటనే మల్లికను తీసుకొని లేదు, నా కూతుర్ని నేను చంపనివ్వను, వాళ్ళకేం కాకుండా శివయ్యే కాపాడుకుంటాడు, నేనైతే నా బిడ్డను చంపనివ్వను అని అంటుంది. చూడు తల్లి, నవమాసాలు పెంచిన బిడ్డ మీద మమకారం ఉండడం తప్పులేదు. కానీ నీ కూతురు వల్ల నీ చిన్న కూతురికి మాత్రమే కాదు ఈ లోకం అంతటికీ ప్రమాదమే. ఇప్పుడు నువ్వు చంపకపోయినా పెద్దయ్యాక నీ కూతురు ప్రవర్తనను చూసిన వాళ్ళైనా చంపేస్తారు. మొగ్గలో తుంచేస్తేనే అన్నింటికీ మంచిది అని అంటారు. నా కూతురు నేను కాపాడుకుంటానని చెప్పి మల్లికను తీసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్తుంది. మనోహర్ గారు ఆపి నువ్విప్పుడు వెళ్ళిపోతే ఈ అమ్మాయి ఏమవ్వాలి? నీ పెద్ద కూతురు కోసం చిన్న కూతురికి అన్యాయం చేస్తావా అని అంటారు. లేదు, నేను న్యాయమే చేస్తున్నా. నా ఇద్దరు కూతుళ్ళు ఒకళ్ళనొకరు చంపుకునే పరిస్థితి రాకూడదని తనని తీసుకెళ్ళిపోతున్నా అని అంటుంది. ఆ పూజారి ఏదో చెప్పాడని నువ్వు దాన్ని ఇంత సీరియస్గా తీసుకోవాలా అంటాడు మనోహర్. ఆ పూజారి చెప్పాడని కాదు, నా కూతుళ్ళకి ఎలాంటి ఆపద రాకుండా ఉండడానికే ఇద్దరిని వేరు చేసి తీసుకెళ్తున్నాను. తనకంటే కూడా తినని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే మల్లికని ఖచ్చితంగా ఎవరో ఒకరు చంపేస్తారు అని అంటుంది. ఎందుకు ఇలా అర్థం లేని పంతం పడుతున్నావు అంటాడు మనోహర్. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక తల్లిని అండి, నా కూతుళ్ళ క్షేమం కోసం నేనేం చేయడానికైనా సిద్ధమే అని చెప్పి మల్లికని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కథ ఇంకా ఉంది. మరి దేవమ్మకి రావణ్తో ఎలా పరిచయం? అసలు దేవమ్మ నిజంగా వైష్ణవి అనుకున్నట్టు చెడ్డదా, లేదా రావణ్ వైష్ణవి మంచి కోసమే తనని తీసుకుని వచ్చాడా? మరి ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.